Welcome back our YouTube channel friends. And ఎలా ఉన్నారంతా? సో అందరు హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఛానల్ని ఎలా గ్రో చేసుకోవాలి అన్న అన్న మన ఛానల్లో వ్యూస్ రావట్లేదు, సో చాలామంది హెల్ప్ చేయండి అని సో చెప్తున్నారు. సో నేనైతే మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే హెల్ప్ చేస్తాను అనమాట. కాకపోతే మీరు నాకు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్ లైక్, ఆ లైక్ ఇచ్చారంటే సో నాకు హార్ట్ఫుల్గా ఇట్లా ఎంత సంతోషంగా ఉంటుందంటే, సో మీరు కామెంట్ చేస్తున్నారు కదా, సో మీరు కామెంట్ చేసిన బట్టి నాకు నా వీడియోని లైక్ చేసిన వాళ్ళకి సో నాకు అర్థమవుతుంది, సో నా వీడియోని లైక్ చేస్తున్నారు కాబట్టి సో నన్ను లైక్ చేసినట్లు. అంటే అప్పుడు నేను నేను కూడా మీరు నాకు నాకు లైక్ చేస్తే సో నేను కూడా మిమ్మల్ని లైక్ చేయాలి కదా. సో మీరు కూడా గ్రో కావాలి, మీరు కూడా యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయాలి, షార్ట్ టైంలో అంటే మనం తక్కువ టైంలో తొందరగా యూట్యూబ్లో రీచ్ అవ్వాలి అంటే చెప్పినట్లు వినాలి అండ్ చెప్పినట్లు వీడియోస్ చేయాలి. మనము ఎలా కంటెంట్ని డెవలప్ చేసుకోవాలి అనే ఒక కంటెంట్ అనేది మీకు నేను ఇస్తాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీరు డైలీ వీడియోస్ చూస్తుండాలి. సో ఈరోజు ఈ వీడియో వైరల్ అయిన ఒక వీడియోని చూసి సో దీనికి కామెంట్ చేసి చెప్పడం, మనకన్నా వ్యూస్ రావట్లేదు అన్న, Subscribers పెరగట్లేదని. సో ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ, చిన్న చిన్న వీడియోస్ ఏదో ఇన్ఫర్మేషన్ చెప్పింటాను. ఒక సెకండ్ మీరు ఓపికతో, ఎప్పుడైతే మీరు ఓపికతో విన్నారు, నేర్చుకున్నారు అంటే యూట్యూబ్లో కూడా మనము ఓపికతో వర్క్ చేసే ఉంటుంది. సో మీరు యూట్యూబ్లో మనం సక్సెస్ కావాలంటే వన్ డేకి, సిక్స్ మంత్స్కి, ఇలా వన్ ఇయర్కి, టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ కాదు, ఇప్పుడు చేసేవాళ్ళు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి కూడా చేస్తూనే ఉన్నారు. సో మనం యూట్యూబ్లో లైఫ్ టైం ఎర్న్ చేసుకుంటూ, లైఫ్ టైంలో మనం వర్క్ చేస్తూ, లైఫ్ టైంలో మనం మనీ ఎర్న్ చేయాలి, యూట్యూబ్లో మనకంటూ ఒక ఫేమ్ మనం క్రియేట్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక కంటెంట్ అనేది బిల్డ్ చేసుకోవాలి. తర్వాత మనకు Subscribers బిల్డ్ అవ్వాలి, తర్వాత వ్యూవర్స్ బిల్డ్ అవ్వాలి. సో ఇలా మనకు వ్యూవర్స్, Subscribers, మన ఒక కమ్యూనిటీ అంటే మనది ఒక యూట్యూబ్ ఒక ఫ్యామిలీ అనేది మనం మనంతకు మనం క్రియేట్ చేసుకోవాలి. ఆ క్రియేట్ చేయడానికి ముందు మనం ఏం చేయాలి? సో వీడియో ఎడిటింగ్ నేర్చుకోవాలి, థంబ్నెయిల్ ఎడిటింగ్ ఎలా చేయాలి నేర్చుకోవాలి, వీడియోకి వాయిస్ ఓవర్ ఎలా ఇచ్చుకోవాలి. ఒకవేళ వీడియో చేయలేకపోయినా ఫేస్ క్యామ్ వీడియో చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి చేయడానికి రాకపోయినప్పుడు ఏం చేయాలి, మనము వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కడో వెళ్తాము, ఇక్కడ ప్రజలలో వీడియోస్ తీయలేము, చెప్పలేము అనమాట వీడియో ఎదురుగా. అంటే ఇప్పుడు బయట ఎక్కడన్నా పార్క్ కానీ, లేదంటే ఏదైనా చిన్న ఫంక్షన్కి వచ్చినప్పుడు కూడా, లేదంటే ఏదైనా సంథింగ్ జరిగినప్పుడు సో మనం వీడియో తీయాలి అంటే అప్పటికప్పుడు వాయిస్ ఇవ్వలేము. అలాంటప్పుడు మనము వీడియోకి వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఈరోజు ఇక్కడ వెళ్ళాము, సో ఈ ఫంక్షన్ జరిగింది, తర్వాత ఇక్కడ ఫుడ్ భోంచేసాము అని వ్లాగ్ చేసే వాళ్ళు ఉంటారు. సో అలా చేయాలి. ఇంకోటి కుకింగ్ వీడియోస్ చేసేవాళ్ళు కూడా సో సేమ్ అంతే. సో మీకు టైం ఉంది, మేము వీడియో చేస్తూనే మేము వాయిస్ ఇచ్చుకుంటాము అంటే సరే ఓకే, మీకు థమ్స్అప్. సో వీడియో చేయకుండా చేస్తూ మేము వాయిస్ ఓవర్ ఇవ్వలేము, మేము తర్వాత ఎలా చేసుకోవాలి అన్నవారు సో ఇన్ షార్ట్లో మీరు చాలా ఈజీగా బిగినర్స్ అనేది చాలా ఈజీగా అయితే మీరు వీడియో ఎడిటింగ్ చేయొచ్చు అండ్ యాక్సెప్ట్ రేస్లో కూడా పెట్టుకొని చేయొచ్చు. సో ఇన్ షార్ట్ ఎడిటింగ్ గురించి నేను ఫుల్ ఫుల్ డీటెయిల్స్ అంటే ఫుల్ కోర్సు, ఫుల్ ట్యూటోరియల్ తీసుకొని వస్తాను. సో కొద్దిగా మనకు టైం అనేది దొరకట్లేదు, మనము ఇప్పుడు నుండి మనకు టైం దొరికింది అని అంటే సో నేను రెగ్యులర్గా వీడియోస్ పైన వర్క్ చేస్తాను. సో ముందుగా మీరు video editing, thumbnail and voice over అలా ఇవ్వాలి అండ్ డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసేటప్పుడు మనము ఎస్ఈఓని మన మైండ్లో జాగ్రత్తగా పెట్టుకొని సో ఏ పాయింట్కి ఏ వీడియోకి ఎలాంటి టైటిల్ ఇవ్వాలి అండ్ ఎలాంటి టైటిల్ ఇస్తే వీడియో వైరల్ అవుతుంది, ఎలాంటి తమ్నేల్ పడితే వీడియో వైరల్ అవుతుంది అనేది కూడా నేను ముందు వీడియోస్ తీస్తాను అండ్ తెస్తాను కూడా. సో మీ వీడియోస్ అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ముందైతే మీరు వీడియోస్ చేయడం స్టార్ట్ చేయండి. సో స్టార్టింగ్లో ఎవరికి కూడా సో వీడియో అంత ప్రొఫెషనల్గా క్రియేట్ చేయడానికి రాదు. సో మీరేమి మా వీడియో బాగలేదు, సో యూట్యూబ్ యాక్సెప్ట్ చేస్తుందో లేదో అనేది టెన్షన్ తీసుకోకండి. సో వ్యూవర్స్ ఎలా ఉన్నా వీడియోస్ చూస్తారు, కాకపోతే వీడియోలో ఏముండాలి, ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో మీరు ఇన్ఫర్మేషన్ అంటే నాలాగా టెక్ కేటగిరీ అనే కాదు, సో మీరు గేమింగ్ చేయండి, వ్లాగింగ్ చేయండి, కుకింగ్ చేయండి. సో వ్లాగింగ్లో ఏం చెప్తారు, ఇప్పుడు మీరు తిరిగిన ప్లేసెస్ కానీ, లేదంటే మీరు ఎక్కడ వెళ్ళారు, మీ దినచర్య ఎలా ఉంది, ఇవన్నీ చెప్తారు. అదే కుకింగ్లో అయితే సో ఏ కంటి ఏ కర్రీ చేస్తారు, ఏ వంట చేస్తున్నారు, ఏంటి ఇంకా అనేది అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఫ్యాక్ట్ ఛానల్స్ ఉన్నాయి. సో ఫ్యాక్ట్ ఛానల్ వాళ్ళు డైరెక్ట్గా ఫేస్ క్యామ్ వీడియోసే ఫ్యాక్ట్ చేయరు. వాళ్ళు ఏం చేస్తారు, వీడియో ఎడిటింగ్ చేసుకుంటారు, ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటారు, తర్వాత వీడియో ఎడిటింగ్ చేస్తారు, తర్వాత ఫోటో స్క్రోల్ చేస్తారు, ఫ్రీ ఫుటేజెస్ యాడ్ చేస్తారు, తర్వాత కాపీరైట్ ఫ్రీ మ్యూజిక్ యాడ్ చేస్తారు. సో వాళ్ళ వీడియోస్ అనేది సో వీడియో అప్లోడ్ చేయడం, ఇన్షాట్లో వీడియో ఎడిటింగ్ చేస్తారు, ప్రతి ఒక్కరు ఇన్షాట్లోనే చేస్తారు. సో మీరు కూడా టెన్షన్ ఏమి తీసుకోకండి, అందుకోసం నేను కూడా ఇన్షాట్ పైన వీడియో చేశాను. సో మీరు కాయిన్ మాస్టర్లో అంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో మీరు కాయిన్ మాస్టర్లో టైం వేస్ట్. సో నాకు తెలిసి మీరు ఇన్షాట్లోనే వీడియో ఎడిటింగ్ అనేది చేసుకోండి. సో మన దాంట్లో ఇన్షాట్లో వీడియో ఎడిటింగ్ ఉంది. సో ఏఐ గురించి చేసేవాళ్ళు మన దగ్గర చాలా కంటెంట్ ఉంది, చేయడానికి మనకు టైం లేదు. సో మీరు ఏఐ గురించి వర్క్ చేయాలంటే సో కొన్ని ఛానల్స్ మానిటైజేషన్ అవుతాయి, కొన్ని ఛానల్ మానిటైజేషన్ కావు. సో మీరు ఇలాంటి రిస్క్ అయితే చేయకండి. సో మీకు వచ్చిన పని యూట్యూబ్లో ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేయాలనుకున్నారు కదా, సో ఆల్రెడీ స్టార్ట్ చేసినా కూడా సో మీకు ఏదైతే వస్తుందో, సో మీ ఏదైతే మీరు వర్క్లో మీరు ఎక్స్పర్టో దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఆటోమేటిక్గా వ్యూవర్స్ Subscribers అనేది మీ ముందు వాలిపోతారు అంతే. సో మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా ఒక వన్ వీడియో లేదంటే వారంలో ఒక రెండు మూడు వీడియోస్ చేయండి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.